అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, శాస్త్రవేత్తలు లక్షల కొద్దీ కెమికల్ కాంపౌండ్స్కి పేర్లని ఎలా పెడతారు? అదంతా పెద్ద గందరగోళంగా ఉండదా? ఈరోజు మనం కెమిస్ట్రీకి ఉన్న ఈ యూనివర్సల్ లాంగ్వేజ్ వెనకున్న సీక్రెట్ని తెలుసుకోబోతున్నాం. పదండి, ఈ ప్రయాణం మొదలు పెడదాం.
మన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం ఆర్గానిక్ కాంపౌండ్స్తో నిండిపోయింది. ఎన్నంటారా? కోటికి పైగా. అవును, అక్షరాలా 10 మిలియన్లకు పైనే. వీటన్నిటికీ ఒక పద్ధతంటూ పేరు పెట్టకపోతే ల్యాబ్లో పరిస్థితి ఎంత గందరగోళంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
అయితే అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. మరి ఇంత పెద్ద సమస్యను సైంటిస్టులు ఎలా సాల్వ్ చేశారు? ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా అందరూ ఒకేలా అర్థం చేసుకునే ఒక యూనివర్సల్ సిస్టమ్ని ఎలా క్రియేట్ చేయగలిగారు?
ఆ కన్ఫ్యూజన్కి ఇదొక చిన్న ఉదాహరణ. ఎసిటిలీన్ అనే పేరు చాలామంది వినే ఉంటారు. కానీ ఆ పేరు ఆ మాలిక్యూల్ స్ట్రక్చర్ గురించి మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. కానీ దాని సిస్టమాటిక్ పేరు ఈథేన్ అనగానే దాని స్ట్రక్చర్ని మనం ఊహించగలుగుతాం. చూసారా తేడా? ఇలాంటి కన్ఫ్యూజన్ని తొలగించడానికే ఒక పక్కా సిస్టమ్ అవసరమైంది.
ఆ సొల్యూషనే ఒక స్టాండర్డ్ సిస్టమ్. దీన్ని ఒక అంతర్జాతీయ సంస్థ తయారుచేసింది. ఇది కెమిస్ట్రీకే ఒక యూనివర్సల్ లాంగ్వేజ్లా పనిచేస్తుందన్నమాట.
ఆ సంస్థే IUPAC, అంటే International Union of Pure and Applied Chemistry. Organic, inorganic కాంపౌండ్స్కి ఒక లాజికల్ నేమింగ్ సిస్టమ్ని తయారుచేసే బాధ్యతను ఈ సంస్థ తీసుకుంది. వీళ్లే కెమిస్ట్రీ ప్రపంచంలో ఒక ఆర్డర్ తీసుకొచ్చారన్నమాట.
ఐయుప్యాక్ సిస్టమ్ వెనకున్న ఐడియా చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఒక స్ట్రక్చర్కి ఒకే ఒక్క పేరు, ఒక్క పేరుకి ఒకే ఒక్క స్ట్రక్చర్, అంతే. మధ్యలో ఎలాంటి కన్ఫ్యూజన్కి ఛాన్స్ ఉండకూడదు. ఒక పేరు చెప్తే చాలు, ప్రపంచంలో ఏ సైంటిస్ట్ అయినా సరే ఒకే ఒక్క బొమ్మ గీయగలగాలి.
మరి ఈ కెమిస్ట్రీ భాష ఎలా పనిచేస్తుంది? ప్రతి ఐయుపిఎస్సి పేర్ని ఒక వాక్యంలా ఊహించుకుందాం. ఆ వాక్యం గ్రామర్ అర్థమైతే స్టోరీ మొత్తం మనకర్థమైపోతుంది. ప్రతి పేర్లోనూ ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి.
అవే మూలపదం, పరపదం, ఇంకా పూర్వపదం. ఈ మూడు కలిస్తేనే ఒక కెమికల్ కాంపౌండ్ పూర్తి జాతకం మనకు తెలుస్తుంది. పదండి, ఒక్కొక్కటి ఏంటో వివరంగా చూద్దాం.
ఫస్ట్ది పేరుకు ఫౌండేషన్ లాంటిది. అదే మూలపదం లేదా వర్డ్ రూట్. ఇది ఏం చెప్తుందంటే, ఆ మాలిక్యూల్లో ఉన్న మెయిన్ కార్బన్ చైన్లో ఎన్ని కార్బన్లున్నాయో చెప్తుంది. సింపుల్గా చైన్ పొడవునమాట. ఉదాహరణకు ఒక కార్బనుంటే మెత్, రెండుంటే ఎత్, నాలుగుంటే బ్యూట్, అలాగనమాట.
ఇక ఫౌండేషన్ తర్వాత పరపదం అంటే సఫిక్స్. ఇది పేరు చివర వస్తుంది.
ఇది ఆ మాలిక్యూల్ ఏ ఫ్యామిలీకి చెందిందో చెప్తుంది. అంటే ఆ కార్బన్ల మధ్య ఎలాంటి కెమికల్ బాండ్స్ ఉన్నాయో ఇది క్లియర్గా చెప్తుంది. ఉదాహరణకు కార్బన్ కార్బన్ మధ్య అన్నీ సింగిల్ బాండ్సే ఉంటే ఆ పేరు ఏన్తో ఎండ్ అవుతుంది. వీటిని ఆల్కేన్స్ అంటాం. For example ethane.
అదే ఆ కార్బన్ చైన్లో కనీసం ఒక్క డబుల్ బాండున్నా సరే దాని పేరు ఈన్తో ఎండ్ అవుతుంది. వీటిని ఆల్కీన్లు అంటారు. ఉదాహరణకి ఇథీన్. అలాగే కనీసం ఒక ట్రిపుల్ బాండుంటే ఆ పేరు ఐన్ తో ముగుస్తుంది. వీటిని ఆల్కైన్లు అంటారు. ఇప్పుడు అర్థమైందా మనం మొదట్లో చూసిన ఎసిటిలీన్కి అసలు IUPAC పేరు ఈథైన్ అని ఎందుకు పెట్టారో? దానిలో ట్రిపుల్ బాండ్ ఉందన్నమాట. ఇక లాస్ట్ పార్ట్, పేరుకి ముందు వచ్చే పూర్వపదం అంటే ప్రీఫిక్స్. మెయిన్ కార్బన్ చైన్ని ఒక చెట్టు అనుకుంటే దానికి అతుక్కుని ఉన్న కొమ్మలు, ఆకులు, అలంకరణలు గురించి ఈ ప్రిఫిక్స్ చెప్తుంది. వీటిని సైంటిఫిక్గా సబ్స్టిట్యూయెంట్స్ అంటారు.
ఈ ప్రిఫిక్స్ మనకు మూడు ఇంపార్టెంట్ విషయాలు చెప్తుంది. ఒకటి, మెయిన్ చైన్కి ఏమి అటాచ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ క్లోరిన్ అయితే క్లోరో. రెండు, అలాంటివి ఎన్ని అటాచ్ అయ్యాయి. రెండుంటే డై, మూడుంటే ట్రై. ఇక మూడు, అవి ఎక్కడ అటాచ్ అయ్యాయి అంటే ఏ కార్బన్ నంబర్కి.
సరే, ఇప్పటిదాకా రూల్స్ అన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఈ రూల్స్ వాడి ఒక మాలిక్యూల్కి మనం పేరు పెట్టి చూద్దాం. ఇదొక పజిల్ సాల్వ్ చేసినట్టే ఉంటుంది.
ఓకే, మనం ఈ మాలిక్యూల్కి పేరు పెడదాం. చూడటానికి కొంచెం కాంప్లికేటెడ్గా అనిపించొచ్చు, కానీ మనం నేర్చుకున్న స్టెప్స్ ఫాలో అయితే చాలా ఈజీ.
ఓకే, స్టెప్ 1, మూలపదాన్ని కనిపెట్టాలి. దానికోసం మనం చేయాల్సిందేంటి? ఆ మాలిక్యూల్లో ఉన్న అన్నిటికన్నా పొడవైన కార్బన్ చైన్ని గుర్తించాలి.
ఈ స్ట్రక్చర్ని జాగ్రత్తగా చూస్తే పొడవైన చైన్లో వరుసగా 4 కార్బన్లున్నాయి. సో మనం చూసిన టేబుల్ ప్రకారం 4 కార్బన్లకు మూలపదమేంటి? ఎస్, బ్యూట్. మన పజిల్లో ఫస్ట్ పీస్ దొరికేసింది.
నెక్స్ట్ స్టెప్ 2, సఫిక్స్ ఏంటో తెలుసుకోవాలి. దీనికోసం కార్బన్ల మధ్య ఉన్న బాండ్స్ చూడాలి.
ఇప్పుడు ఆ 4 కార్బన్ల మధ్య బాండ్స్ చూద్దాం. ఇక్కడెక్కడా డబుల్ బాండ్ గాని ట్రిపుల్ బాండ్ గాని లేదు, అన్నీ సింగిల్ బాండ్సే. అంటే ఇది ఆల్కేన్ ఫ్యామిలీ. సో దాని సఫిక్స్ ఏన్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకు మూలపదం, పరపదం కలిపి బ్యూటేన్ అని తెలిసింది. ఇక ఫైనల్ స్టెప్, ప్రిఫిక్స్ ఏంటో కనుక్కోవడం. అంటే మనం మెయిన్ చైన్కి ఎక్స్ట్రాగా ఏ గ్రూప్స్ అటాచ్ అయ్యాయో చూడాలి.
మన బ్యూటేన్ చైన్కి 2 క్లోరిన్ ఆటమ్స్ అతుక్కునున్నాయి కదా. ఇప్పుడు మనం ఆ చైన్కి నంబరింగ్ ఇవ్వాలి. రూల్ ఏంటంటే ఈ అటాచ్ అయిన గ్రూప్స్కి వీలైనంత తక్కువ నంబర్ వచ్చేలా నంబరింగ్ ఇవ్వాలి. ఎటునుంచి కౌంట్ చేసినా అవి రెండవ, మూడవ కార్బన్ దగ్గరున్నాయి. రెండున్నాయి కాబట్టి డై, క్లోరిన్ కాబట్టి క్లోరో. సో వాటి పొజిషన్స్తో కలిపి ప్రిఫిక్స్ ఏమవుతుంది? 2,3 డైక్లోరో అవుతుంది.
అంతే. ఇప్పుడు మనం కనుక్కున్న మూడు భాగాలని కరెక్ట్ ఆర్డర్లో కలిపేయడమే. ముందు ప్రిఫిక్స్, తర్వాత వర్డ్ రూట్, చివరగా సఫిక్స్. సో ఫైనల్ పేరు 2,3 డైక్లోరోబ్యూటేన్. చూసారా, ప్రతి ముక్కకు ఒక మీనింగ్ ఉంది. అంత ఎంత లాజికల్గా ఉందో.
సో పేర్లో ఏముంది అన్నారు కదా, చాలా ఉంది. అసలు ఈ సిస్టమ్ ఎందుకంత ఇంపార్టెంట్? దీనివల్ల వచ్చే అసలు ప్రయోజనమేంటి?
దీనివల్ల వచ్చే అతి పెద్ద అడ్వాంటేజ్ ఇదే. ఈ సిస్టమ్ వల్ల ప్రపంచవ్యాప్తంగా సైంటిస్టులు ఒకరితో ఒకరు క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోగలరు. ఒక సైంటిస్ట్ టోక్యోలో 2,3 డైక్లోరోబ్యూటేన్ అని రాస్తే, న్యూయార్క్లో ఉన్న మరో సైంటిస్ట్ అదే స్ట్రక్చర్ని ఎగ్జాక్ట్గా గీయగలరు. మధ్యలో ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. అదే దీని గొప్పతనం.
సో ఫైనల్గా ఒక ప్రశ్న. కెమిస్ట్రీలో ఉన్న కన్ఫ్యూజన్ని తొలగించడానికి ఒక యూనివర్సల్ లాంగ్వేజ్ ఇంతగా హెల్ప్ అయింది. మరి మన ప్రపంచంలో ఇలాంటి ఒక క్లియర్ యూనివర్సల్ లాంగ్వేజ్ అవసరమైన వేరే రంగాలేమైనా ఉన్నాయంటారా? ఒక్కసారి ఆలోచించండి.